Kakinada రూరల్లో పంతం నానాజీ సమక్షంలో జనసేనలోని భారీగా చేరికలు. kakinada rural నియోజకవర్గం kakinada rural మండలం పోలవరం వాకలపూడి గ్రామం నుండి సుమారు 50 మంది కార్యకర్తలు జనసేన పార్టీలో చేరారు. పోలవరం గ్రామం నుండి ఓలేటి రాజు ఆధ్వర్యంలో సుమారు 30 మంది, వాకలపూడి గ్రామం నుండి గంటా ప్రసాద్, గేదెల చిన్నారావు ఆధ్వర్యంలో కొల్లుబోయిన శ్రీనివాస్, గింజల సాగర్ నాయకత్వంలో సుమారు 20 మంది జనసేనలో చేరారు. kakinada rural గంగరాజు నగర్ జనసేన పార్టీ కార్యాలయంలో రూరల్ శాసనసభ అభ్యర్థి పంతం నానాజీ వీరందరికీ పార్టీ కండువా వేసి సాదరంగా పార్టీలో ఆహ్వానించారు. అనంతరం నానాజీ మాట్లాడుతూ జనసేన అధ్యక్షులు pawankalyan సిద్ధాంతాలు, ఆశయాలకి ఆకర్షితులై యువత జనసేన పార్టీలోకి వస్తున్నారని, ఎక్కడైనా రాజకీయ నాయకులు, కార్యకర్తలు పార్టీలు మారతారని, కానీ ఇక్కడ సామాన్య ప్రజలు జనసేనలోకి వస్తున్నారని, అధికార పార్టీపై సామాన్య ప్రజలు వ్యతిరేకతతో జనసేనలో జాయిన్ అవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పుల్లా శ్రీరాములు, తాటికాయల వీరబాబు, సోదే ముసలయ్య, సిరంగి శ్రీనివాస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ పోలవరం అలాగే వాకలపూడి నుంచి పెద్ద ఎత్తున యువత అలాగే పెద్దలు కూడా ఇవాళ జనసేన పార్టీలో pawankalyan గారి యొక్క సిద్ధాంతాలు, విధి విధానాలు నచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. గత 2 రోజులుగా తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా pawankalyan pawankalyan అని చెప్పి ఒక ఫేవర్తో ఊగిపోతూ ఉంది. నిన్న చేబోలు లాంటి చిన్న గ్రామంలో మీటింగ్ పెడితే గ్రామం పట్టలేని జనం, లక్షలాది మంది జనం, ఎక్కడి నుంచి వచ్చారో తెలియని జనం ఒకటి ఎంతో అద్భుతంగా జరిగిన మీటింగ్. ఈవేళ ఈ 2 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున చేరికలు చేరుతున్నారు. ఒక విషయం అయితే నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సాధారణంగా రాజకీయ పార్టీల్లో రాజకీయ నాయకులు జాయిన్ అవుతారు, కొంచెం క్రియాశీలకంగా ఉత్సాహంగా ఉన్నటువంటి యువత జాయిన్ అవుతూ ఉంటుంటారు. కానీ గత 10-15 రోజులుగా జనసేన పార్టీలో సామాన్య ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, సామాన్యంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, చిన్న వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు, చిన్న ఉద్యోగస్తులు, పెద్ద ఉద్యోగస్తులు, అలాగే అనేక మంది సామాన్యులు జాయిన్ అవుతూ ఉన్నారు. అంటే దీని ఇండికేషన్ ఏంటంటే సామాన్యుడి నుంచి వైకాపాకి చాలా వ్యతిరేకత ఎదురవుతూ ఉంది. సామాన్యుడు ఈ ప్రభుత్వాన్ని దింపేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. అది ఖచ్చితంగా ఇవాళ జరగబోతూ ఉంది ఈ రాష్ట్రంలో. దానికి ఇండికేషనే ఈ సామాన్యులు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యాడు. నేను తిరిగిన 40-35 సంవత్సరాల రాజకీయ జీవితంలో రాజకీయ నాయకులు అటు ఇటు మారడం చూశాను, లేకపోతే కొంతమంది యువత అటు ఇటు యాక్టివ్గా ఉండడం చూశాను. కానీ ఇలా సామాన్లు జాయిన్ అవ్వడం ఇదే మొట్టమొదటిసారి చూస్తాను. అదే దాన్ని జనసేన పార్టీ విజయానికి సంకేతం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కాబోయే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలాగే కాకినాడ రూరల్లో నేను 1-10 సార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఒక నకిలీ పట్టా ముఠా తిరుగుతూ ఉంది వైసీపీ. నకిలీ పట్టాలు, ఇళ్ళ పట్టాలు ముఠా, కన్నబాబు ఎండుకో నకిలీ పట్టాలు పట్టుకుని ప్రజలకు పంచుతూ ఉన్నారు. దాని మీద ఒక ముఖం ఉంటుంది, ఒక బొమ్మ. అతను అవుతున్నాడో ఎడుతున్నాడో కూడా తెలియదు ఆ బొమ్మ.